ఈరోజు గ్రాక్ భారతదేశంలో ఏది అడిగినా కూడా నిజాలు చెబుతుంది. దీనివల్ల ఈరోజు బీజేపీ విపరీతంగా డిఫెన్స్లో పడింది, బీజేపీ పరువు పోతుంది, బీజేపీ గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ఏ రైళ్ళు? బీజేపీ గుండెల్లో మామూలు సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్లు కాదు, వందే భారత్ రైళ్లు పరిగెడుతున్నాయంట. అంటే ఈరోజు బీజేపీని ఏ విధంగా అంటే ఒక ఇంతవరకు గత 10 సంవత్సరాలు 11 సంవత్సరాలుగా బీజేపీని ఎదుర్కోవడానికి ఎవరికి చేత కాలేదా? 2014లో కాంగ్రెస్ అధికారం కోల్పోయిన తర్వాత అయినా సరే కాంగ్రెస్ పెద్దగా పట్టించుకోలేదు. ఎందుకంటే 10 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఎలాగైనా బీజేపీ ఓడిపోతుంది, మేము 2024లో అధికారంలోకి వస్తాము అనుకున్నారు అందరూ, కాంగ్రెస్తో పాటు ఈ యొక్క ప్రాంతీయ పార్టీలన్నీ కలిసి. ఆ తర్వాత ఇప్పుడు 2024లో ఏదైతే ఉందో ఎలక్షను, 2024లో ఖచ్చితంగా ఓడిపోయే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే 10 సంవత్సరాల తర్వాత భారతదేశ ప్రజలు ఎవరూ కూడా మొత్తం ఈ 142 కోట్ల జనాభా కలిసి ఓట్లు కనీసం ఒక 100 కోట్ల మందికి ఓట్లు ఉంటే 96 కోట్ల మందికి వీళ్ళందరూ మళ్ళీ 10 సంవత్సరాల తర్వాత అధికారాన్ని మారుస్తారు, వీళ్ళు అధికారాన్ని మార్పు కోరుతారు. కాబట్టి మళ్ళీ కాంగ్రెస్కి లేదా ప్రాంతీయ పార్టీలు ఎవరైతే ఉన్నారో ఈ కూటమిలో భాగంగా, ఇండి కూటమిలో భాగంగా ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలకి ఓట్లేసి ఈ కాంగ్రెస్ కూటమిని గెలిపిస్తారు, మళ్ళీ కాంగ్రెస్ అధికారంలోకి వస్తుంది. ఇదే తరతరాలుగా జరుగుతుంది. మరి ఈసారి ఖచ్చితంగా 2014 నుంచి 2024 మధ్య బీజేపీ ఉన్నా 2024లో ఖచ్చితంగా మార్పు చెందుతారు, ప్రజలు కూడా ఓట్లు ఈ కాంగ్రెస్కి ఇండి కూటమికి వేసి గెలిపిస్తారు అనుకున్నారు. మూడోసారి మోదీ గారిని ప్రధానమంత్రిని చేశారు. ఇది ఎవరూ కూడా జీర్ణించుకోలేనటువంటి పెద్ద సమస్య. ఇక్కడ జీర్ణ సమస్య చాలా పెద్దది ఉంది భారతదేశంలో. ఈరోజు గ్రాక్ అనేది నిజాలు చెబుతున్నటువంటి మాటకి చాలామంది ఆశ్చర్యపోతున్నారు, ఆనందంగా ఉన్నారు. బీజేపీని ఎదుర్కోవడానికి ఇంతవరకు ఎవరు రాలేకపోయారు. ఒక గ్రాక్ వచ్చింది. ఈరోజు ఈ గ్రాక్ అనేది నిజాలు చెబుతుంది. బీజేపీ గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ఏం రైళ్లు పరిగెడుతున్నాయి అంటే వందే భారత్ రైళ్లు పరిగెడుతున్నాయి అంటున్నారు. అంటే ఇంతవరకు మీరు డిఫెన్స్ చేయలేకపోయారా బీజేపీని? బీజేపీ 2014లో ఎన్నో వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చింది. అందులో ముఖ్యంగా నల్లధనం, బయట ఉన్నటువంటి నల్లధనం తీసుకొచ్చి ప్రతి ఒక్కరి కుటుంబం, ప్రతి కుటుంబానికో లేకపోతే ప్రతి వ్యక్తికో 15 లక్షల రూపాయలు ఇస్తానన్నది అది కూడా చేయలేదు. సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తానన్నది అది కూడా చేయలేదు. మరి మోదీ గారిని ఎలా ఎదుర్కోవాలి? కాంగ్రెసే గనక ఎదుర్కోగలిగితే ఈరోజు ఈ పరిస్థితి ఉండేది కాదు. కాంగ్రెస్ ఎదుర్కోలేకపోయింది, ప్రాంతీయ పార్టీలతో జతకట్టింది, వాళ్ళు కూడా ఎదుర్కోలేకపోయారు. రాహుల్ గాంధీ గారు మాట్లాడిన ప్రతిసారి హిందువులకి వ్యతిరేకమైపోతున్నారు తప్ప ఆయనకి కలిసి వచ్చే అంశాలు లేవు, ఆయనకి సబ్జెక్ట్ లేదు. మరి ఎలా ఈరోజు గ్రాక్ వచ్చి నిజాలు చెబుతుండేసరికి ఒక్కొక్కడు ఆనందంతో ఎగురు గంతులేస్తున్నారు. అంటే మీరు అంటే ఒక మాన్యువల్గా మీరు ఎదుర్కోలేకపోయారనే కదా దాని అర్థం. గ్రాక్ అనేది ఒక దేవుడు తయారు చేసిందో లేకపోతే ఎవరైనా లేకపోతే ఆకాశం నుంచి ఊడిపడినటువంటి ఒక పరికరం ఏం కాదు. గ్రాక్ అనేది ఒక మనిషి తయారు చేసినటువంటిది. ఈరోజు మనం ఏదైనా సరే ఒక టెక్నాలజీ వాడుతున్నాము అంటే అది ఒక మనిషి తయారు చేసినటువంటి పరికరమే. గూగుల్ కావచ్చు, చాట్ జీపీటీ కావచ్చు, లేకపోతే ట్విట్టర్ కావచ్చు, యూట్యూబ్ కావచ్చు, ఏదైనా సరే మనిషి తయారు చేసినటువంటి ఒక ప్లాట్ఫామే. ఈ స్టార్టప్స్ అన్నీ, ఈ సోషల్ మీడియాస్ అన్నీ కూడా మనిషి తయారు చేసినవే. మనం ఈ నిజమేదో అబద్ధమేదో తెలుసుకోలేని పరిస్థితిలోనైతే లేము కదా. ఈరోజు నేను చెప్పిందంతా మీరు నిజమని నమ్మొచ్చు, నమ్మకపోవచ్చు. కానీ ఈ గ్రాక్ అనేది వచ్చిన తర్వాత జనాలందరూ కూడా పిసుక్కుంటున్నారు. ఎందుకంటే ఈరోజు మోదీ గురించి నిజం చెప్తుంది బీజేపీ పని అయిపోయింది. ఇంతవరకు ఎవరు కూడా ఆ బీజేపీని డిఫెన్స్ చేయలేకపోయారు. ఈరోజు గ్రాక్ వచ్చి మొత్తం నిజాలన్నీ చెప్పేస్తుంది. అంటే ఈ గత 10-11 సంవత్సరాలుగా జరిగినటువంటి అభివృద్ధి ఎవడో అడగడు. బీజేపీ చేస్తున్నటువంటి పనులు అందరికీ కనిపిస్తున్నాయి. ఈరోజు ఎవరు దానికి భయపడుతున్నారు? బీజేపీ చేస్తున్నటువంటి ఈ అభివృద్ధి పనులన్నీ సోషల్ మీడియా ద్వారా కదా తెలిసాయి. మతతత్వ పార్టీ మతం ప్రతిసారి మతం ఉపయోగించుకుంటూ గెలిచింది బీజేపీ అంటే ఎస్, నేను కూడా బీజేపీకి సపోర్ట్ చేస్తాను. మతము మతము అని మీరు అనుకుంటే అనుకోండి, దాన్ని మీరు మతం అంటారు, నేను ధర్మం అంటాను. రాహుల్ గాంధీ గారు జై శ్రీరామ్ అనండి ఎంతవరకు అంటారో, భారత్ మాతాకి జై అనండి ఎంతవరకు అంటారో, మీ అందరూ కడుపు మాడి ఆకలితో చచ్చే రోజులు వస్తాయి అన్నాడు కదా. మరి ఇది మతం కాదా? ముస్లింలకి రిజర్వేషన్లన్నీ కట్టబెట్టేస్తుంటే అది మతం కాదా? హిందువుల్ని బొంద పెడతామన్నారు, అది మతం కాదా? 15 నిమిషాలు కళ్ళు మూసుకుంటే హిందువుల్లే లేకుండా చేస్తామన్నారు, అది మతం కాదా? గుళ్ళన్నింటినీ నాశనం చేస్తూ ఒక 47,000 దేవాలయాల్ని కూల్చేసి వాటి పైన మసీదులు కట్టారు, అది మతం కాదా? ఈ గత 11 సంవత్సరాలుగా కదా మనం బాంబులు లేకుండా, బాంబుల దాడులు లేకుండా జరిగాయి. ఈరోజు ఈ దేశం ప్రశాంతంగా ఉంది, ఇన్ని పెట్టుబడులు వచ్చాయి, దానివల్ల ప్రైవేట్ జాబులు ఎన్ని వచ్చాయి. ఈరోజు ఎలాన్ మస్క్ కూడా భారతదేశంలో కంపెనీలు పెడతాను, నాకు కొంచెం సుంకాలు తగ్గించండి అని ఎందుకు బ్రతిమలాడుకుంటున్నాడు? అంటే 2008 నవంబర్ 26న 11 మంది ఉగ్రవాదులు వచ్చి చేసినటువంటి ఆ యొక్క మారణ హోమం ఏదైతే ఉందో, మరి దాని గురించి ఎందుకు అడగరు మీరు? దిల్సుఖ్ నగర్లో జరిగినటువంటి బాంబు బ్లాస్ట్ ఎందుకు అడగరు? అలాగే లుంబిని పార్క్లో జరిగినటువంటి బాంబు ఎందుకు మీరు అడగరు? కోటి ఆ పానీపూరి బండి దగ్గర గోల్కొండ చాటు దగ్గర జరిగినటువంటి బాంబు దాడి గురించి మీరు ఎందుకు అడగరు? పివి నరసింహారావు గారి శవాన్ని అసలు ఢిల్లీలో లేకుండా చేశారు కదా, దాని గురించి ఎందుకు అడగరు? జీడిపిలో ఈరోజు నాలుగో స్థానంలో మనం ఉన్నాం కదా, దీని గురించి ఎందుకు ఎవడు పట్టించుకోడు? ఈరోజు కశ్మీర్లో శాంతి నెలకొల్పారు. ఈరోజు కశ్మీర్లో యువత దాదాపు 40,000 మంది యువత స్వయం ఉపాధిలో బ్రతుకుతున్నారు. వాళ్ళ కింద మరొక ఇద్దరు ముగ్గురేసి ఉన్నారు. దాని గురించి ఎవడు అడగడు. బీజేపీ వచ్చిన తర్వాత అంటే అటల్ బిహారీ వాజ్పేయి గారి కాలంలో ఈ రూపాంతరం చెందినటువంటి, అభివృద్ధి చెందినటువంటి ఈ యొక్క నేషనల్ హైవేస్ గురించి ఎందుకు అడగరు? బీజేపీ వచ్చిన తర్వాత మా విద్యా వ్యవస్థ, మన విద్యా వ్యవస్థ మనకు ఉంది కదా, మన సంస్కృతి సాంప్రదాయాలు మనకు ఉంటున్నాయి కదా, దాని గురించి ఎందుకు అడగడు? మేము ఈ మతం అనుకుంటే మీరు మతమే అనుకోండి, నేను ధర్మం అంటాను. మత రాజకీయాలు చేయకపోతే ఈరోజు చెయ్యనందుకే మేము ఈరోజు ఇంత నష్టపోయాం. 2013 వరకు కూడా, 2013 వరకు కూడా నష్టపోయింది చాలు. ఈరోజు మాకు నిజాలు తెలుస్తున్నాయి. మేము బత్తాయిలమే, మేము పిసుక్కుంటున్నాం, మేము మోడీ గారిని గెలిపిస్తాం. గ్రోకే కాదు బ్రోకొచ్చినా, ఏడి గ్రోకొచ్చినా, లేకపోతే ఏకొచ్చినా, ఏకై మేకొచ్చినా బీజేపీనే గెలిపించుకుంటాం, బీజేపీనే గెలిపిస్తాం. మీ వామపక్ష భావజాలం ఈరోజు పని చేయదు. వామపక్ష భావజాలం ఏ రోజైనా సరే ఆ లిబరేషన్ ఉందా? లిబరేషన్ సిద్ధాంతాలు ఉన్నాయా మీ వామపక్ష భావజాలానికి? ఎందుకు లేవు ఈరోజు భారతదేశంలో? ఈరోజు మీ వామపక్షమే లేదు. లెఫ్టిస్టులు అందరూ కలిసి ఈరోజు పిసుక్కుంటున్నారు కదా ఈ గత 11 సంవత్సరాలుగా. ఎందుకు పిసుక్కుంటున్నారు? ఎందుకయ్యా మీరు పిసుక్కుంటున్నారు? మీరు అనుకున్న ప్రభుత్వాలు చైనాలో ఉన్నాయి కదా, ఏకపక్షంగా నియంతృత్వంగా. అక్కడ నియంతృత్వంగా ఉంటే మీకు కావాలి, ఇక్కడ నియంతృత్వం, భారతదేశంలో నియంతృత్వం ఉంటే మాత్రం మీకు వద్దు. ఒక దేశం అభివృద్ధి చెందాలంటే ఒకే పరిపాలన కింద ఉండాలని మీరే చెబుతారు చైనా వెళ్ళి, రష్యా వెళ్ళి. కానీ భారతదేశంలో మాత్రం రాష్ట్రానికి 10 ప్రతిపక్షాలు, రాష్ట్రానికి 10 ప్రభుత్వాలు ఉండాలంటారు. దేశం ముక్కలు ముక్కలు అయిపోవాలని మీరే అంటారు. అదే చైనా దగ్గర మాత్రం కలిసి ప్రయత్నాలు చేయాలంటారు. వామపక్ష భావజాలంతో ఉన్న మీరందరూ కూడా మొత్తం ఖండాలు ఖండాలు కలిసిపోవాలంటారు. కానీ భారతదేశంలో మాత్రం 100 ముక్కలు అయిపోవాలని ప్రణాళికలు రచిస్తారు. ఇది ఎక్కడ న్యాయం? గ్రోక్ వచ్చిన తర్వాత మీరు గోక్కుంటున్నారు, కానీ గ్రోక్ రాకముందు ఎందుకు మీరు ఈ అటాక్షన్ చేయలేకపోయారు? ఎందుకు మీరు డిఫెన్స్ చేయలేకపోయారు? కర్ణాటకలో జరుగుతున్నటువంటి అన్యాయాల గురించి ఎందుకు మాట్లాడరు? తెలంగాణలో జరుగుతున్నటువంటి అన్యాయాల గురించి ఎందుకు మాట్లాడరు? గత 65 సంవత్సరాలుగా ఏం చేసింది కాంగ్రెస్, మీరు ఎందుకు మాట్లాడరు? పాకిస్తాన్ని పెంచి పోషించింది, బంగ్లాదేశ్ని పెంచి పోషించింది, ఇక్కడికి వచ్చినటువంటి 8 కోట్ల 9 కోట్ల మంది రోహింగ్యాలని పెంచి పోషించింది, పిఓకేని వాళ్ళకి ఇచ్చి పడేసింది. ఈరోజు అక్కడ ఇది చైనాకి ఏమొచ్చేసి 40,000 స్క్వేర్ కిలోమీటర్ల భూభాగాన్ని స్వయంగా నెహ్రూ గారే ఇచ్చేసింది. కాకుండా ఈ 65 సంవత్సరాల పరిపాలనలో సరిహద్దుల్లో అనేక రకాలైనటువంటి దాడులు చేసి చైనా ముందుకు వచ్చేసింది. అయినా పీకిందేం లేదు. మనం ఈరోజు పిఓకే మన కైవసం చేసుకుంటున్నాం, 370 రద్దు చేసాం, అయోధ్యలో రామ మందిరం కడితే ఒక్కొక్కడు ఓ పిసుక్కుంటున్నారు. ఎందుకు పిసుక్కుంటున్నారో అర్థం కాలేదు. పాకిస్తాన్లో లిబరేషన్ ఆర్మీ దాడులు చేసి అక్కడ పాకిస్తాన్కి చెందినటువంటి రైలుని హైజాక్ చేస్తే ఇక్కడ చాలామంది బత్తాయిలు పిసుక్కుంటున్నారు కదా, మీరు మళ్ళీ మమ్మల్ని బత్తాయిలు అంటారేంట్రా? ఇవన్నీ కనిపిస్తున్నటువంటి నిజాలు కాదా? ఈ గ్రాక్ మీకు చెప్తేనే మీరు బుర్రలెక్కించుకుంటారా? మీ గ్రాక్ చెప్పినంత వరకు మీకు బుర్రలు లేవా? ఇప్పుడు మోడీ గారు నల్లధనం తీసుకొచ్చి 15 లక్షలు మీకు ఇచ్చేయాలంటే అసలు స్విట్జర్లాండ్లో ఉన్నటువంటి రూల్స్ ప్రకారం ఎవడు తేగలడు డబ్బు? దీనికి సంబంధించినటువంటి 68% ఓన్లీ కాంగ్రెస్ నాయకుల డబ్బే ఉంది కదా అక్కడ. మరి అదే గ్రాక్ని అడగొచ్చు కదా, గ్రోక్ని. 1,70,000 విలువైనటువంటి 2G spectrum ఈ స్కామ్ ఏదైతే ఉందో అది ఎవరు చేశారు? 30,000 కోట్లు ఫ్రాన్స్లో ఇది యొక్క హెలికాప్టర్లు లేకపోతే ఏదో విమానాలు ఉన్నాయి కదా, యుద్ధ విమానాలు జరిగినటువంటి సమయంలో అది అప్పుడు జరిగినటువంటి అవినీతి గురించి ఎవడు మాట్లాడతాడు? ఇవన్నీ ఎందుకు మీరు గ్రోక్ని అడగరు? ఈరోజు బీజేపీ 11 సంవత్సరాల పరిపాలనలో మాకు నచ్చింది, నాలాంటి బత్తాయిలకే కాదు అందరికీ నచ్చింది కాబట్టి అత్యధిక జనాభా వాళ్ళని గెలిపించుకుంటున్నారు. గ్రోక్లే కాదు ఏ బోకులు వచ్చినా సరే మేము బీజేపీకే ఓటేస్తాం, మేము మా దేశాన్ని కాపాడుకుంటాం, అభివృద్ధితో పాటు మా సంస్కృతి సాంప్రదాయాలను కూడా కాపాడుకుంటాం. ఈరోజు పాకిస్తాన్ని పెంచి పోషించే ప్రభుత్వాలు మాకొద్దు, బంగ్లాదేశ్ని పెంచి పోషించే ప్రభుత్వాలు మాకొద్దు, ఇక్కడ అక్రమంగా చొరబడినటువంటి వారిని పెంచి పోషించే ప్రభుత్వాలు మాకొద్దు. 2013 వరకు దర్జాగా బ్రతికినటువంటి పాకిస్తాను ఈరోజు ఎందుకు బ్రతకలేకపోతుంది? అది మీరు ఆలోచించండి. అప్పుడు ఏం కంపెనీలు ఉన్నాయని, ఇప్పుడు ఏం కంపెనీలు లేవని. అంటే కాంగ్రెస్ ఎంత పెంచి పోషించిందో ఎవరికీ తెలీదా? ఆ డబ్బంతా ఈరోజు మన భారతదేశంలోనే కదా ఖర్చు పెడుతున్నారు. ఈరోజు కశ్మీర్లో ఎంత ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉంది, ఈరోజు వేర్పాటువాదులే లేరు కదా. దాని గురించి ఎందుకు మీరు మాట్లాడరు? దాని గురించి ఎందుకు మీరు ఆలోచించరు? దాని గురించి ఎందుకు మీరు గ్రాక్ను అడగరు? ఈరోజు గ్రాక్ నిజాలు చెప్పేస్తుందంట, బీజేపీ భయపడిపోతుందంట, బీజేపీ గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయంట. రైటిస్టులు, లెఫ్టిస్టులు, ఇప్పుడు రైటిస్టుల పరిస్థితి ఏంటో తెలియదు, వీళ్ళందరూ ఈరోజు ఇప్పటి వరకు అబద్ధాలు చెప్పేసి బ్రతికేశారు అని ఈరోజు లెఫ్టిస్టులు అందరూ అంటున్నారు. కుహనా మేధావులు మీరందరూ కూడా, లెఫ్టిస్టులు కాదు కుహనా మేధావులు. లెఫ్టిస్ట్ ఏ రోజు చచ్చిపోయింది, రిప్ రిప్ లెఫ్టిస్ట్. అసలు ఉందా లెఫ్టిస్ట్? మీ వామపక్ష భావజాలం ఉందా ఈ దేశంలో? ఈరోజు వామపక్ష భావజాలమే ఉంటే ఈరోజు మీరు ఎక్కడున్నారు? ఒక కేరళలో తప్ప ఎక్కడ మీరు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారు? ఎందుకంటే మీ సిద్ధాంతాల్లో డొల్లతనం ఉంది, మీ సిద్ధాంతాల్లో స్వార్థం ఉంది. ఈ దేశం రైటిస్టుల చేతిలోనే ఉండాలి, ఈ దేశం రైటిస్టుల చేతిలో ఉంటేనే బాగుపడుతుంది. ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు చాలా ప్రధానం, కానీ అది పేదరిక నిర్మూలన కోసం కూడా మనం పాటుపడాలి. పూర్తిగా పేదరిక నిర్మూలన జరగాలి. అందుకోసం కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకోక తప్ప. గెలవడం కోసం ఒక్కొక్కసారి రాముడే చెట్టు చాటు నుంచి వాలిని కొట్టాడు. ఈరోజు మోదీ ప్రభుత్వం చాలా దగ్గరలో అలాంటి దెబ్బలు కొట్టింది. మీ పరిపాలనలు బయటికి బాగుంటాయి, లోపల జరిగినటువంటి మాలాంటి వాళ్ళకి జరిగినటువంటి అన్యాయాలు మీరు ఎందుకు మాట్లాడరు? మాలాంటి వాళ్ళకంటే ఈ దేశానికి జరిగినటువంటి అన్యాయం అయితేనే మా రైటిస్టులు స్పందిస్తారు.
వ్యక్తిగతంగా మీకు ఏదైనా నష్టం జరిగితే మీరు స్పందిస్తారు. చైనాలాగా మీకు కావాలి, చైనా అంత అభివృద్ధి చెందాలి, కానీ చైనాలాగా మాత్రం పరిపాలన వద్దు, చైనాలాగా ఒకే పరిపాలన వద్దు, ఒకే నియంతృత్వము వద్దు. మీకేంటంటే రాష్ట్రాలు రాష్ట్రాలకి ప్రభుత్వాలుగా జమిలీ ఎన్నికలకు కూడా మీరు ఓకే చెప్పలేరు, కానీ మీరు చైనాలాగా అయిపోవాలి. చైనాలాగా ఎలాగవుతుంది? ఒకే పరిపాలన ఇవ్వండి ఎవరికో ఒకడికి. అబ్బే అలాంటివి ఉండవు. ఈ ఒక్కొక్క రాష్ట్రంలోనే 10 ప్రభుత్వాలు ఉండాలి మనకి. దేశం మాత్రం ఒక్కటిగా ఉండకూడదు, విడిపోతుండాలి. మిగతా ఎర్ర ఎర్ర జెండాలతో ఉన్నటువంటి అన్ని వామపక్ష దేశాలన్నీ ఒక్కటిగా ఉండాలి. ఖండాలు ఖండాలు ఏకమైపోవాలి, కానీ భారతదేశం మాత్రం ముక్కలు ముక్కలు అయిపోవాలి. ఈ భావజాలంతో మీరున్నంత వరకు గ్రాక్ వచ్చినా ఏమొచ్చినా ఏదొచ్చినా మీకు సంతోషమే. ఎలాన్ మస్క్ తయారు చేసినటువంటి ఒక గ్రాక్ ఈరోజు ఇక్కడ పెద్ద ఏదో ప్రతిపక్ష పాత్ర పోషించే పరిస్థితికి వచ్చిందంటే మరి మీరు ఎంత డొల్లతనంతో ఉన్నారో మీరు అర్థం చేసుకోవాలి. మా రైటిస్టులు మేము ఇలాగే మాట్లాడతాం. మా రైటిస్టులకి మాకు తెలుసు, మేము గత 10 సంవత్సరాలుగా మాకు జరుగుతున్నటువంటి విషయాలు మాకు తెలుసు. గత 2013 వరకు జరిగినటువంటి విషయాల గురించి కూడా మాకు తెలుసు. మోదీ గారి కంటే మన్మోహన్ సింగ్ గారు బెటర్ అంట పీఎంగా. మన్మోహన్ సింగ్ గారు అంటే నాకు రెస్పెక్ట్ ఉంది, ఆయన ఒక మంచి ఆర్థికవేత్త. ఒక పీఎంగానైనా ఆయన్ని వదిలిస్తే చేసేవాళ్ళు మంచిగా. ఆయన ఎవరి కుర్చీ కింద ఎవరి వెనకాల పనిచేశారో మనకు తెలియదా? ఎవరి కనుసైగల్లో చేశారో తెలియదా? కేవలం ఒక డమ్మి పిఎం అనిపించుకోలేదు ఆయన. ఆయనకు ఉన్న మంచి పేరంతా పోగొట్టుకోలేదా? అలాంటి గొప్ప వ్యక్తిని కూడా డమ్మీని చేయలేదా మనం? ఎవరు డమ్మీని చేశారో తెలియదా మనకి? ఈ నిజాలన్నీ ఎవడు మాట్లాడితే మీకు ఇప్పుడు ఎప్పుడో జరిగిపోయినవి కదా అంటారు. చరిత్ర తెలుసుకుని భవిష్యత్తుని నిర్మించాలి, అదే జరుగుతుంది ఈరోజు. ఈరోజు ఏమొచ్చేసి బీజేపీ ఏం కనుక్కోయింది అంటే ఔరంగజేబు సమాధి కనుక్కుందని ఒకడంటాడు. మతతత్వం గురించి చాలా విషయాలు తెలుసుకుంది బీజేపీ అని అంటాడు ఇంకొకడు. మాకు అవి అవసరమే. వీటన్నింటినీ రూపు మాపకపోతే మాకు భవిష్యత్తు లేదు. మీరు ఎలాగో మీ దేశాలు మీకున్నాయి, ఇక్కడ ఉన్నటువంటి కుహనా మేధావులందరికీ కూడా. కాబట్టి ఎవడు మాకు వచ్చి గ్రోక్ గురించి దీని గురించి భయపెట్టాల్సిన అవసరం లేదు. ఇలాంటి గ్రాకులు ఎన్నొచ్చినా సరే ఎస్ నేను చెప్తున్నాను, మేమందరం ప్రొటెక్షన్ చేస్తాం. ఇదేం యూస్ కోసమని కాదు, మాకు తెలుసు మాకు జరిగిన అన్యాయం ఏంటో మాకు తెలుసు. మీరెవడో మాకు చెప్పక్కర్లేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి. జై శ్రీరామ్, జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్.